అందరికీ నమస్కారం అండి. ఉదయం నుంచి అన్ని వాట్సాప్ గ్రూపుల్లో ఒక పోస్టర్ అనేది తిరుగుతూ ఉంది. రాత్రి ఫేస్బుక్ ద్వారా అలాగే ట్విట్టర్ ద్వారా ప్రచారం జరిగిందని చెప్పేసి అది ఉదయం వాట్సాప్ గ్రూపుల్లో తిరుగుతూ ఉంది. మనము జనసేన పార్టీ తరపు నుంచి 72 స్థానాల్లో పోటీ చేస్తున్నట్లుగా మనోహర్ గారు, పిఎస్సి చైర్మన్ అయినటువంటి మనోహర్, నాదెండ్ల మనోహర్ గారు ప్రకటించినట్లుగా ఒక పోస్టర్ సర్క్యులేట్ అవుతూ ఉంది. అది ఉదయం నుంచి అది ఫేక్ అని చెప్పేసి చెప్పుకుంటూ వస్తూనే ఉన్నాము. సాయంత్రం వచ్చినప్పుడు మళ్ళీ అచ్చెన్నాయుడు గారి పేరుతోటి టీడీపీ వైపు నుంచి టీడీపీ అఫీషియల్ పోస్టర్ టైప్ లో ఒక లెటర్ రిలీజ్ అయ్యి అది మళ్ళీ సర్క్యులేట్ అవుతుంది. జనసేనకి 63 స్థానాలు మనం కేటాయించాం, 63 స్థానాల్లో వాళ్ళు పోటీ చేస్తున్నారు, మనం 112 స్థానాల్లో పోటీ చేస్తున్నాము అని చెప్పేసి అచ్చెన్నాయుడు గారి పేరుతోటి ఒక లెటర్ హెడ్ వచ్చినట్లుగా ఒకటి సర్క్యులేట్ అవుతుంది. దాన్ని కూడా మళ్ళీ ఫేక్ అని చెప్పుకోవాల్సి వస్తుంది. ఒకటి, అఫీషియల్ గా ఏదైనా పార్టీ సైడ్ నుంచి ఒక స్టాండ్ అనేది ఉంటే ఇరు పార్టీల్లోనూ ఖచ్చితంగా అఫీషియల్ పార్టీ హ్యాండిల్స్ ఉన్నాయి. సోషల్ మీడియా ఫాలో అయ్యే వాళ్ళైతే అఫీషియల్ పార్టీ హ్యాండిల్స్ నుంచి ఖరారు చేసుకున్నాకే దాన్ని స్ప్రెడ్ చేయండి, ఫస్ట్ విషయం. రెండోది, మీరు ఒకవేళ అఫీషియల్ హ్యాండిల్స్ ఫాలో అవ్వని వాళ్ళు కనుక అయితే ఇరు పార్టీల్లోనూ ఏదో ఒక నాయకత్వం పొత్తు ప్రకటన, సీట్ల ప్రకటన అనేది చిన్న విషయం కాదు. చిన్న విషయం కానప్పుడు కేవలం పోస్టర్ల ద్వారా వాళ్ళ పేరు వీళ్ళ పేరు ద్వారా ఎవరి ద్వారాను రాదు. అది డెఫినెట్ గా ఇరు పార్టీలను పెద్దల స్థాయి నుంచి, ఇప్పుడు అచ్చెన్నాయుడు గారి పేరు సైడ్ నుంచి టీడీపీ నుంచి రావచ్చు, మనోహర్ గారి పేరు సైడ్ నుంచి జనసేన నుంచి రావచ్చు. కానీ ప్రయర్ గా పవన్ కళ్యాణ్ గారి నుంచి, చంద్రబాబు నాయుడు గారి నుంచి వస్తుంది డెఫినెట్ గా. ఈ నలుగురులో ఎవరి నుంచి వచ్చినా అది ఒక ప్రెస్ మీట్ రూపంలో, ఒక వీడియో రూపంలో డెఫినెట్ గా బయటకు రిలీజ్ చేస్తారు. కేవలం పోస్టర్లు రిలీజ్ చేస్తే ఎలా దాన్ని యాక్సెప్ట్ చేస్తారు మీరు అనుకుంటారు? ఉదయం నుంచి సోషల్ మీడియా అంతా ఇదే జాతర. రాబోయే రోజుల్లో నాకు తెలిసి ఇవాళ జన సైనికుల్లో కలిగిన ఉత్సాహం, ఒక అపవాదులు నమ్ముతున్న ఆసక్తిని చూస్తుంటే రాబోయే రోజుల్లో రెండు పార్టీలకి పొత్తు లేదు, ఇరు పార్టీల నుంచి విభేదాలు వచ్చాయి, పొత్తులు సీట్లు సర్దుబాట్లు విభేదాలు వచ్చాయి కాబట్టి విడిపోతున్నాము అని చెప్పేసి కూడా ఒక ఫేక్ లెటర్ రిలీజ్ చేస్తే దాన్ని కూడా స్ప్రెడ్ చేసుకుని ఇరు పార్టీల వైపు నుంచి దాన్ని కూడా నమ్మేసి అంతర్గతంగా స్థానికంగా ఉన్న ఇరు పార్టీల క్యాడర్ గొడవలకు వెళ్లే స్థాయిలోకి వెళ్లేలాగా చేసుకుంటారేమో, ఇట్లాంటి అపవాదులు అంత ఈజీగా నమ్ముతుంటే అని చెప్పేసి అనిపించింది నాకు. ఇవాళ వాస్తవానికి వైఎస్ఆర్సీపీ పార్టీ అంగన్వాడీల ధర్నాని బెదిరించి వాళ్ళ మీద ఎస్మా చట్టాన్ని ప్రయోగించి వాళ్ళు డిమాండ్లను ఏ విధంగా కూడా పూర్తి చేయకుండా, వాళ్ళు న్యాయపరమైన కోరికలను ఏ విధంగా కూడా నెరవేర్చకుండానే వాళ్ళని ఎస్మా ప్రయోగించి వాళ్ళ సమ్మె విరమించేలాగా చేసింది, నిర్బంధంగా కబంధ హస్తాల్లో పెట్టి చేసింది. ఇది కాక కొంతమందికి ఆల్రెడీ ఉద్యోగాల నుంచి తొలగిస్తున్నట్లుగా కొన్ని వందల మందికి నోటీసులు కూడా ఇష్యూ చేసింది ఆల్రెడీ. ఈ విషయాన్ని మనం ఎక్కడ హైలైట్ చేసి మాట్లాడతామో, దీని గురించి ఎక్కడ చర్చిస్తామో అని చెప్పేసి మన దృష్టిని మరల్చడానికి వైఎస్ఆర్సీపీ పార్టీ ఇవాళ ఈ ఫేక్ ఎడిట్లు రెండు పార్టీల వైపు నుంచి చేసి ప్రచారం చేసింది. దాన్ని మనం గమనించుకోకుండా అదే నిజమని నమ్ముకొని ప్రసారం చేస్తూ ఉన్నాం, దాన్ని అలాగే ప్రచారం చేస్తూ ఉన్నాం. గతంలో గత ప్రభుత్వం ఉన్నప్పుడు గుర్రాలతో తొక్కించారు అని చెప్పేసి అంగన్వాడీల మీద ఎక్కడ లేని జాలి ప్రకటించిన ఈ జగన్మోహన్ రెడ్డి తిన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవాళ ఆ మహిళల్ని ఈడ్చించి లాగించి కొట్టించి 35 రోజుల పాటు 37 రోజుల పాటు నిరవధికంగా చేస్తున్న సమ్మెని ఇవాళ అసలు ఎలాంటి వాళ్ళ మీద జాలి చూపించకుండా ఎస్మా చట్టాన్ని ప్రయోగించి వాళ్ళ ఉద్యోగాలు తీయడానికి ట్రై చేస్తున్నాడంటే ఎంత దారుణమైన విషయం ఇది. ఈ దారుణమైన విషయం వాళ్ళ బిడ్డల భవిష్యత్తును నాశనం చేస్తుంది. వాళ్ళ బిడ్డలు ఎంతమంది పెళ్లిళ్ళకి వచ్చున్నారో, వాళ్ళ కట్నాలు వీళ్ళ జీతాల మీద ఆధారపడి ఉంటే, వాళ్ళ పెళ్లిళ్ళు వీళ్ళ జీతాల మీద ఆధారపడి ఉంటే, ఎంతమంది బిడ్డలు చదువుకుంటున్నారో, మగ బిడ్డలు ఎంతమంది ఉద్యోగాలకి డొనేషన్స్ కట్టేసి చేర్చుకోవాల్సిన వాళ్ళు ఉంటారు, ఎంతమంది భర్తల ఆరోగ్య కారణాలతో ఇబ్బంది పడుతూ వీళ్ళ జీతాల మీద ఆధారపడి వాళ్ళ భవిష్యత్తు, వాళ్ళ ఆరోగ్యం ట్రీట్మెంట్ కొనసాగుతూ ఉందో, ఎంతమంది ఇళ్ళు ఈ జీతాల మీదే డిపెండ్ అయ్యి నడుస్తూ ఉంటాయో. కానీ వాళ్ళ సడన్ గా ఇతని అహంకార పూరిత ధోరణి వల్ల, ఇతని నిరంకుశ తత్వం వల్ల ఎస్మా చట్టాన్ని ప్రయోగించి వాళ్ళు ఉద్యోగాలు తీయడం వల్ల పేదవాళ్ళకి పెత్తందారులకి మధ్య యుద్ధము, నేను పేదవాడిని మిగతా వాళ్ళు పెత్తందారులు అని చెప్పుకుంటున్న ఈ పెత్తందారు జగన్మోహన్ రెడ్డి పేద స్థాయిలోనే ఉన్నటువంటి అంగన్వాడీలని ఇంకా పేదలుగా చేసి రోడ్డు మీదకి లాగాడు. ఇవాళ ఆ విషయాన్ని కప్పిపుచ్చడానికి ఇలాంటి ఫేక్ ఎడిట్లన్నీ చేసి మనల్ని నమ్మించి మనల్ని తప్పుదారి పట్టించి మన దృష్టి మరల్చే ప్రయత్నం చేస్తున్నాడు. కాబట్టి జన సైనికులకి అలాగే టీడీపీ క్యాడర్ కూడా క్లియర్ గా ఒక వివరణ ఏంటి అంటే, ఇరు పార్టీలకు సంబంధించి ఎలాంటి సమాచారం వచ్చినా అఫీషియల్ హ్యాండిల్స్ నుంచి ఒకసారి కన్ఫర్మ్ చేసుకోండి. కనీసం మీడియా ఛానల్స్ ద్వారా అయినా సరే, ఒక్కొక్కసారి మీడియా ఛానల్స్ కూడా వాళ్ళ వ్యూస్ కోసం ఇలాంటి ఫేక్ ప్రాపగాండానే జస్ట్ టెలికాస్ట్ చేస్తూ ఉంటాయి. కింద ప్రసార మాధ్యమాల్లో వచ్చేదాన్ని తీసుకున్న ఆధారంగా అని చెప్పేసి ఒక చిన్న లైన్ వేసి దాని ద్వారా వాళ్ళ వ్యూస్ కోసం వాళ్ళు తిప్పలు పడుతూ ఉంటారు. బట్ ఇలాంటివేవి మీరు దయచేసి అబ్జర్వ్ చేయకుండా వచ్చే ప్రతి విషయాన్ని కూడా స్ప్రెడ్ చేసి దాన్ని రాష్ట్ర వ్యాప్తంగా వైరల్ చేయొద్దు. ఉదయం నుంచి రాత్రి నుంచి దీనికి సంబంధించిన కొన్ని ఇబ్బందుల్ని ఫేస్ చేస్తున్నాం కాబట్టి ఓపెన్ గా ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాను. ప్రతి ఒక్క జన సైనికుడు, వీర మహిళ, స్థానిక ఓటరు, క్యాడరు ప్రతి ఒక్కళ్ళు కూడా జస్ట్ అవేర్నెస్ తో ఉండండి. వైఎస్ఆర్సీపీ పార్టీ నీతిగా నిజాయితీగా గెలిచే పార్టీ కాదు, అదొక ఫేక్ పార్టీ. అందులో ఉన్నదంతా వెధవలు. వీళ్ళు చేసే ప్రచారం ఇలాగే ఉంటది. ఆడబిడ్డల మీద మార్ఫింగ్లు, పార్టీ నిర్ణయాల మీద మార్ఫింగ్లు, తప్పుడు పోస్టులు, బూత్ కామెంట్లు, వీళ్ళ బ్రతుకంతా అట్లాగే ఉండిద్ది వైఎస్ఆర్సీపీ పార్టీది. దయచేసి ప్రతి ఒక్కళ్ళు జాగ్రత్తగా వ్యవహరించండి ఎలక్షన్ అయిపోయేంత వరకు కూడా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి 1 Way News.